నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ సిక్స్టీ టూ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఇక నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను. ఆరు నుదిటిపై ప్రేమగా ముద్దు పెట్టుకుని ఇంటికి ఎప్పుడు వెళ్దాం? ఆమె తలపై చేతితో నిమురుతూ అడిగాడు. ఈరోజే వెళ్దాం అభి, అందరూ నువ్వెప్పుడొస్తావని ఎదురు చూస్తున్నారు అంది. సరే నీ ఇష్టం అన్నాడు అభి. ఆరు మీనాక్షి పిలవడంతో వస్తున్నా అమ్మా అని అభిని వదిలి బయటికి వెళ్ళి మీనాక్షి అందించిన టీ కప్పులు తీసుకొచ్చి బెడ్పై కూర్చున్న అభికి అందించి పక్కనే కూర్చుని తను సిప్ చేస్తూ ఉంది ఆరు. కాసేపటికి లంచ్ చేసి మీనాక్షి ప్రసాద్లకు బాయ్ చెప్పి కార్లో ఇంటికి స్టార్ట్ అయ్యారు అభి ఆరు. మెట్లు దిగి కిందకొస్తున్న నిత్య కార్ సౌండ్కి బయటికి తొంగి చూసింది. అభి ఆరు కార్ దిగడం చూసి అన్నయ్య వదిన వచ్చేశారు అని గట్టిగా కేక వేయడంతో అభి వచ్చేశాడా సంతోషంతో తన గదిలో నుండి పరుగులాంటి నడకతో బయటికి వచ్చిన వైదేహి లోపలికొస్తున్న అభి వాళ్ళని చూసి ఆగి మొహం గంభీరంగా పెట్టేసింది. అభి బావున్నావా అని వసుధ నవ్వుతూ ఎదురెళ్ళబోతుంటే, వసుధ వాళ్ళకి ఎర్రనీళ్లతో దిష్టితీ వైదేహి అంటుంటే, పెద్ద కోడలివి కన్నతల్లివి నువ్వు తీస్తేనే మంచిది జానకి మాటలకు సరే అత్తయ్య అంటూ వసుధ ఇచ్చిన ఎర్రనీళ్ల పళ్ళెం తీసుకుని అభి వాళ్ళకి దిష్టి తీస్తూ ఉంది. బావున్నారా అత్తయ్య? ఆరు మాటలకి తన వైపు ఒక లుక్కిచ్చి హా అని పెడసరిగా సమాధానం ఇవ్వగా లోపల బాధగా అనిపించినా పైకి నవ్వు నటించింది ఆరు. ఇన్నాళ్ళ తర్వాత కనిపించిన మాట మాట్లాడకుండా చూస్తున్న అభిని చూసి కళ్ళలో నీళ్లు తిరిగాయి వైదేహికి. ఇంకా బెట్టు చేయకుండా ఎలా ఉన్నావు అభి అని అడిగింది మెల్లగా. అభి చిన్నగా స్మైల్ ఇచ్చి గుడ్ మామ్, నువ్వు బాగున్నావా అని అడిగాడు. హా అని తలాడించి వాళ్ళిద్దరికీ దిష్టి తీసి ఆరు పొట్ట దగ్గర దిష్టి తీస్తుంటే మురిసిపోతూ చిన్నగా నవ్వుకుంది ఆరు. లోపలికి వెళ్ళండి అని వైదేహి ఎర్రనీళ్ళు తీసుకుని బయటికి వెళ్ళగా లోపలికి అడుగుపెట్టిన అభి ఆరులను చుట్టేసింది నిత్య. పది రోజులను వెళ్ళి ఫార్టీ ఫైవ్ డేస్ అక్కడే ఉండిపోయావు. We miss you so much అన్నయ్య. నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అయ్యానురా, బట్ ఆఫీస్ వర్క్ వల్ల తప్పలేదు అంటూ సోఫాలో కూర్చున్నాడు. ఏమ్మా ఆరాధ్య, ఆరోగ్యం బాగుందా? ఆరుని దగ్గరికి తీసుకుంటూ అడిగింది వసుధ. హా అత్తయ్య బాగుంది, కొంచెం చిక్కినట్టున్నావు, మా అభి మీద బెంగ పెట్టుకున్నావా? వసుధ మాటలకి అభి నవ్వుతూ చూస్తుంటే సైలెంట్గా చూస్తుంది ఆరు. వసుధ నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళగా ఏం ప్రిపేర్ చేస్తున్నారు అత్తయ్య, నేను చేస్తాను అంటూ తనతో పాటు వెళ్ళిన ఆరుకి మిల్క్ గ్లాస్ అందిస్తూ, నువ్వేం చేయడానికి వీల్లేదు, నీకేం కావాలన్నా నేను చేసిస్తాను, హాయిగా రెస్ట్ తీసుకో అంది ఆరు తలను ఆప్యాయంగా నిమురుతూ. అది కాదత్తయ్య, ఏం పని లేకుండా ఖాళీగా ఉంటే నాకేం తోచదు.
చిన్న చిన్న పనులైనా చేస్తాను ఆరు అంటుంటే, సరేలే ముందు మిల్క్ తాగు అని కాఫీ ట్రే తీసుకుని అందరికీ కాఫీ ఇచ్చి వసుధ సోఫాలో కూర్చోగా తన పక్కన కూర్చుని మిల్క్ తాగుతూ ఉంది ఆరు. నిత్య జానకి అభితో, వసుధ ఆరుతో కబుర్లలో పడగా అందరినీ సైలెంట్గా చూస్తూ ఉంది వైదేహి. కాసేపటికి గదిలోకి వెళ్ళగా డ్రెస్ చేంజ్ చేసుకుంటున్న అభిని చూస్తూ, డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నారు, ఆఫీస్కి వెళ్ళరా అని అడిగింది ఆరు. టీషర్ట్ ట్రాక్ వేసుకుని, నో ఆఫీస్ టుడే, ఇన్ని రోజులుగా ఈ బంగారు బొమ్మను చాలా మిస్ అయ్యాను, అందుకే ఈ రోజంతా ఈ శ్రీమతి సేవలోనే ఆమె బుగ్గపై వేలితో రాస్తూ అంటుంటే సిగ్గుపడుతూ చూస్తుంది. ఆమె వైపు ఆర్తిగా చూస్తూ, ప్రెగ్నెన్సీ గ్లోతో ఇంకా అందంగా మెరిసిపోతున్నవారు, నా దిష్టే తగిలేలా ఉంది అని ఆమె కళ్ళ కాటుక తీసి చెవి వెనుక దిష్టి చుక్క పెట్టి చిన్ని స్మైల్తో మురిసిపోతూ చూస్తున్న ఆరు కనురెప్పల మీద బుగ్గల మీద పెదాలు అద్ది ఆరు పెదవులను అతని పెదవులతో ముడివేసి గాఢంగా కిస్ చేస్తుంటే పరవశంతో కళ్ళు మూసుకుని అతని మెడలో చేతులు అల్లేసింది ఆరు. ఎన్నో రోజుల విరహ వేదనకు ముగింపు పలుకుతూ సుదీర్ఘంగా సాగిన ఆ గాఢ చుమ్మనం నుండి విడువడి భారంగా ఊపిరి తీసుకుంటున్న ఆరు వైపు నవ్వుతూ చూస్తూ నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. ఆరు ప్రేమగా చూస్తూ, మీరు చాలా టైర్డ్గా కనిపిస్తున్నారు, అక్కడ సరిగ్గా నిద్రలేదు కదా, రెస్ట్ తీసుకోండి అంది. అలాగే నాతో పాటు నువ్వు ఉంటే ఇంకా హాయిగా ఉంటుంది అంటూ ఆరుతో పాటు బెడ్పై వాలిపోయాడు. హాస్పిటల్లో సరిగ్గా నిద్రలేక అలసిన అతని తనువుకు మనసుకు ఆరు వెచ్చని కౌగిలి ఎనలేని ప్రశాంతతను ఇస్తుంటే క్షణాల్లోనే నిద్రలోకి జారుకున్నాడు అభి. ఆరు అతని వదనాన్ని ప్రేమగా చూస్తూ చెంపపై కిస్ చేసి అతని హృదయంపై తలవాల్చి హాయిగా కళ్ళు మూసుకుంది. చీకటి పడుతుండగా మెలకువ వచ్చి మెల్లిగా కళ్ళు తెరిచిన ఆరు గాఢ నిద్రలో ఉన్న అభివైపు కాసేపు చిరునవ్వుతో ఆరాధనగా చూసి మెల్లిగా తన మీదున్న అతని చెయ్యిని పక్కకు పెట్టి లేచి ఫ్రెష్ అయి కిందకి వెళ్ళింది. కార్ దిగి లోపలికొస్తున్న మహేంద్ర రాజేంద్రను చూసి, బావున్నారా మావయ్య అని నవ్వుతూ పలకరించింది ఆరు. ఆ బావున్నావమ్మా, నువ్వెలా ఉన్నావు, ఆరోగ్యం బావుందా? ఆరు తల మీద ఆప్యాయంగా చేయివేసి అడిగాడు మహేంద్ర. బావుంది మావయ్య అని తలాడించింది ఆరు. మహేంద్ర వాళ్ళు లోపలికి వెళ్ళగా సోఫాలో కూర్చున్న వసుధ పక్కకి సెటిల్ అయిపోయింది ఆరు. కాసేపటికి ఫ్రెష్ అయి రెడీ అయ్యి కిందకొచ్చాడు అభి. మహేంద్ర రాజేంద్ర వాళ్ళతో కాసేపు మాట్లాడి వసుధ ఇచ్చిన కాఫీ తాగేసి కొంచెం వర్క్ ఉంది, వన్ అవర్లో వచ్చేస్తా అని ఆరుకి చెప్పి కార్లో వెళ్ళిపోయిన అభి ఇరవై నిమిషాల్లో కేశవ్ ఇంటికి చేరుకున్నాడు.
లోపలికొస్తున్న అభిని చూసి నవ్వుతూ ఎదురెళ్ళిన కేశవ్ను సంతోషంగా హత్తుకున్నాడు అభి. మీ కొడుకు త్వరలోనే మీ దగ్గరకు వచ్చేస్తాడు అంకుల్, మీ ఇన్నాళ్ల బాధకు వేదనకు ముగింపు దొరకబోతుంది అని మనసులో అనుకుంటూ కళ్ళలో చేరిన కన్నీటిని తుడుచుకొని, ఎలా ఉన్నారు అంకుల్, ఆంటీ హెల్త్ బాగుందా అని అడిగాడు. బాగున్నాను అభి, పూణే వెళ్ళావంట కదా నిఖిల్ చెప్పాడు అంటూ పద్మరాగా తనని పలకరించి వాళ్ళ ఎదురుగా సోఫాలో కూర్చొని యోగక్షేమాలు మాట్లాడుతూ వాళ్ళకి తెలియకుండా ఆదికి వీడియో కాల్ చేశాడు అభి. అభి నుండి వీడియో కాల్ రావడంతో ఆది మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. రేయ్ అభి ఇంటి నుండి కాల్ చేస్తున్నాడ్రా అని ఉదయ్కి చెప్పి సంతోషంతో కాల్ లిఫ్ట్ చేశాడు ఆది. ఉదయ్ పక్కనే కూర్చొని చూస్తున్నాడు. అభి ఫోన్ చేతిలో పట్టుకుని పద్మ కేశవులతో మాట్లాడుతూ వాళ్ళని చూపిస్తుంటే ఇన్నాళ్ల తర్వాత అమ్మ నాన్నలను చూసిన ఆది హృదయం ద్రవించిపోయింది. కళ్ళ నుండి కన్నీళ్లు చెంపలను తడిపేస్తున్నాయి. ఆది భుజం మీద చేయి వేసి అతని ఓదార్చే ప్రయత్నం చేశాడు ఉదయ్. కాసేపు వాళ్ళని చూసి దుఃఖం ఆపుకోలేక ఆది ఫోన్ కట్ చేశాడు. భారంగా నిట్టూర్చి ఇక వెళ్ళొస్తాను అని అభి లేవగా బాయ్ అభి అంటూ బయటకొచ్చారు పద్మ కేశవ్. వాళ్ళకి బాయ్ చెప్పి కార్లో స్టార్ట్ అయిన అభి ఉదయ్కి కాల్ చేశాడు. హలో అభి, ఆది ఓకేనా? ఆ ఓకే అభి, చాలా రోజుల తర్వాత ఆంటీ వాళ్ళని చూశాడు కదా, ఎమోషనల్ అయ్యాడు, కాసేపట్లో సెట్ అవుతాడు. సరే Uday, bye, take care. Phone పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయాడు అభి. విశ్వతో ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేస్తున్న వర్ష తార ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసింది. చెప్పు మామ్. నేను కాదు చెప్పేది, నువ్వే. గంటలో వస్తామని చెప్పి గంటన్నరైనా ఇంకా రాలేదు, మేము షాపింగ్ మాల్ దగ్గర వెయిట్ చేస్తున్నాం అని తార అంటుంటే అప్పుడు గుర్తొచ్చి, సారీ మామ్, వర్క్లో పడి మర్చిపోయాను, మాకింకా చాలా టైం పడుతుంది, అయినా నీ సెలక్షన్ బాగుంటుంది కదా, నువ్వు అత్తయ్య కలిసి నా షాపింగ్ చేసేయండి అంది వర్ష. మాకు నచ్చితే సరిపోయిందా, మా అల్లుడికి నచ్చాలి కదా, మా షాపింగ్ మేము చూసుకుంటాం కానీ మీ ఇద్దరూ రేపు వీలు చూసుకుని వెళ్ళి షాపింగ్ చేయండి అంది తార. సరే మామ్ బాయ్ అని ఫోన్ పెట్టేయబోతుంటే వర్ష మేము వచ్చేసరికి లేట్ అవుతుంది, బయట డిన్నర్ చేసి వెళ్ళండి అన్న తార మాటలకు సరే మామ్ అని ఫోన్ పెట్టేసి విశ్వతో ప్రాజెక్ట్ డిస్కషన్లో పడిపోయింది వర్ష. ఆఫీస్ అయిపోయాక రెస్టారెంట్లో డిన్నర్ చేసేసి ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి లాక్ వేసి ఉండడంతో వీళ్ళింకా రాలేదా అనుకుంటూ తమ దగ్గర ఉన్న స్పేర్ కీతో లాక్ తీసి లోపలికి వెళ్ళి బ్యాగ్ పక్కన పడేసి సోఫాలో పడిపోయి కళ్ళు మూసుకుని తల నొక్కుకుంటున్న వర్ష వైపు చూసి చిన్నగా నిట్టూర్చి కాఫీ తీసుకొని వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు విశ్వ. వర్ష కాఫీ తీసుకో అని పిలవడంతో కళ్ళు తెరిచి చూసి thank you so much బావా చిన్నగా నవ్వుతూ కాఫీ అందుకుని తాగుతూ ఉంటే తనని చూస్తూ సిప్ చేస్తున్నాడు విశ్వ.
అలా చూడకు బావా, దిష్టి తగులుతుంది అని నవ్వుతూ కాఫీ తాగేసి కప్ పక్కన పెట్టేసింది. విశ్వ నవ్వుతూ చూస్తూ, నీ లిప్స్ పైన కాఫీ అంటుకుంది అన్నాడు. అలాగా అని వర్ష తన చేత్తో తుడుచుకున్నా ఇంకా ఉండడంతో వెయిట్ అని విశ్వ అతని వేలితో తుడుస్తుంటే వర్ష శరీరం సన్నగా కంపించగా ఆమెని చూస్తున్న అతని కళ్ళలోకి అలాగే చూస్తూ ఉండిపోయింది వర్ష. కాఫీ తుడవడం అయిపోయినా ఆమె సుతిమెత్తని గులాబీ పెదాల నుండి అతని చెయ్యి వెనక్కి రానని మారం చేస్తుంటే వేలితో ఆమె పెదవులను సుతారంగా తడుముతూ ఉన్నాడు విశ్వ. ఏదో అలజడి వర్ష మదిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే శ్వాస వేగంగా తీసుకుంటూ చూస్తుంది. కొన్ని క్షణాలకు తేరుకున్న విశ్వ చటుక్కున చెయ్యి వెనక్కి తీసుకుని కాఫీ కప్పులను తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోగా గుండెపై చెయ్యి వేసుకుని తనలో అలజడిని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది వర్ష. విశ్వ, ఏమైంది నీకు? అలా ఎలా బిహేవ్ చేశావు మరీ కంట్రోల్ లేకుండా? కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి వర్ష దగ్గరకు వచ్చాడు. విశ్వ వైపు చూసి టక్కున తల వాల్చేసింది వర్ష. నిద్ర రావట్లేదా వర్ష, టీవీ చూద్దామా అని నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ టీవీ ఆన్ చేసి హాలీవుడ్ యాక్షన్ మూవీ పెట్టగా వర్ష సైలెంట్గా చూస్తూ ఉంది. మూవీ ఇంట్రెస్టింగ్గా ఉండడంతో అందులో లీనమై చూస్తున్నారు ఇద్దరు. యాక్షన్ సీన్ తర్వాత సడన్గా రొమాంటిక్ సీన్ రావడంతో వర్ష తడబడి చూపు తిప్పేసుకోగా ఫాస్ట్గా ఛానల్ చేంజ్ చేయబోయిన విశ్వ చేతుల నుండి రిమోట్ జారి కింద పడిపోయింది. అతని కంగారును చూసి నవ్వాగలేదు వర్షకి. నవ్వుతున్న వర్షని చూసి అతను నవ్వేశాడు. యశోద కాల్తో ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేశాడు విశ్వ. నాన్న తిన్నారా? ఆ మమ్మీ, తినేసే వచ్చాం. మీ షాపింగ్ అయిపోయిందా? ఆ ఇందాకే డిన్నర్ చేస్తున్నాం. మేము వచ్చే వరకు లేట్ అవుతుంది. మా దగ్గర కీ ఉందిగా, మీరు డోర్ లాక్ చేసి పడుకోండి. సరే మమ్మీ, జాగ్రత్తగా రండి, బాయ్ అని ఫోన్ పెట్టేశాడు విశ్వ. డిన్నర్ చేస్తున్నారట, కాస్త లేటుగానే వస్తారు అన్నాడు వర్ష వైపు చూస్తూ. సరే బావా, నాకు నిద్రొస్తుంది, let sleep అంది సోఫాల నుండి లేస్తూ. అలాగే అంటూ విశ్వ టీవీ ఆఫ్ చేసి గుడ్ నైట్ వర్ష అని చెప్పి వెళ్ళబోతుంటే అతని చేయి పట్టి ఆపింది వర్ష. విశ్వ తల తిప్పి చూస్తుంటే అతని చేయి తీసుకుని వర్ష తన గుండెకు ఆనించుకోవడంతో ఊహించని ఆ చర్యకు విశ్వ చెయ్యి సన్నగా వణకగా ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. అతని కళ్ళలోకి కళ్ళు పెట్టి ఆరాధనగా చూస్తూ, ఈ వర్ష ఎప్పుడో నీ సొంతం అయిపోయింది బావా, నా మీద నీకున్న ఫీలింగ్స్ని నువ్వు సప్రెస్ చేయాల్సిన అవసరం లేదు అంటూ అతనికి దగ్గరగా జరిగి బుగ్గ మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంది. విశ్వ నవ్వుతూ ఆమె మొహాన్ని దోసిలలో పట్టుకుని ఆమె కళ్ళలోకి ప్రేమగా చూస్తూ, thank you Varsha.
కానీ నువ్వు నా వల్ల అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడం నాకు ఇష్టం లేదు అన్నాడు. నేనేం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వట్లేదు సిగ్గుపడుతూ చిన్నగా గొనిగిన వర్ష మాటలకు చిరునవ్వుతో చూస్తూ ఆమె నుదుటిపై కిస్ చేసి గుండెకి హత్తుకున్నాడు. అతని గుండె సవ్వడి వింటూ అలాగే ఉండిపోయింది వర్ష. కాసేపటికి దూరం జరిగి వర్ష కళ్ళలోకి చూడగా అతన్ని సూటిగా చూడలేక కళ్ళు వాల్చేసింది వర్ష. ఆ తర్వాత ఏం జరగబోతుంది? వర్ష విశ్వల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆరు అభిల లైఫ్లో ఏం జరగబోతుంది? ఆది లైఫ్ ఎలా ఉండబోతుంది? తన లైఫ్లోకి మరో అమ్మాయి ఎంటర్ అవ్వబోతుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిన్న ఛానల్లో సమ్ ఇష్యూ ఉండడం వల్ల స్టోరీ అప్లోడ్ చేయడం కుదరలేదు. అలాగే ఎవరి కామెంట్స్కి రిప్లై ఇవ్వడం కూడా కుదరలేదు. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల స్టోరీ అప్లోడ్ అనేది డిలే అవుతుంది. ఇది కావాలని చేసేది మాత్రం కాదు, దయచేసి అర్థం చేసుకోగలరు. Thank you for watching.